హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే ఆదివారం అయితే ఊరికి వెళ్ళాం కదా, ఇది సోమవారం అనమాట. సోమవారం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ 8:39 ఏమైందనమాట టైము. అన్నం తింటున్నాం పొద్దున్నే. నేను ఇంక అమ్మ వాళ్ళ ఊరు పోయినా అంటే ఇక్కడ చేసి చేసి నాకు ఎక్కడ లేని మధ్య అంతా వచ్చి పడుతుంది అనమాట. పొద్దున్నే మా అక్క లేచిందంటే మా అక్క వాళ్ళ ఊరికాడ ఎంత స్పీడ్గా వంట చేస్తుందో అంతే స్పీడ్గా అంతే హైపర్ యాక్టివ్గా ఉంటుంది అనమాట. మా అక్క ఎక్కడికి వచ్చినా వంట చేస్తుంది, బట్టలు ఉతుకుతుంది, పిల్లలందరికీ నీళ్ళు పోస్తుంది. కానీ నేను ఇక్కడ చేసా కానీ మా అమ్మ వాళ్ళ ఊరికి పోయినానంటే ఇంకా నాకు నిద్ర దయ్యం పట్టుకుంటుంది అనమాట. పొద్దున్న లేచిన అంటే కూడా అసలు ఏం పని చేయలేదు, కూర్చొని ఇప్పుడు మొహం కడుక్కొచ్చుకున్నాను అనమాట. కడుక్కొచ్చుకొని మా అక్క చెర్రీ అయితే స్కూల్ పోయినాడు అనమాట. చెర్రీ కోసము ఇది పాస్తా చేసింది అనమాట. ఇంకా రెడ్డి, మేఘ, చిన్నోడు, పెద్దోడు, హేమ అందరు ఉన్నారు కదా. అక్క వాళ్ళకు టౌన్లో ఉండేదన్న పొద్దున పూట రోజు డైలీ టిఫిన్ అలవాటు అనమాట కొంచెం బాగా. మాకేందంటే పొద్దున్న లేచిన అంటే తోటలోకి పోతాం కాబట్టి అన్నం చేసేసుకోవడము, ఎత్తవ్వడమే. టిఫిన్ చాలా తక్కువ అనమాట. నేను చేసినా కూడా రెడ్డి కోసం ఒక్కని కోసం పొద్దున స్కూల్ పోయేటప్పుడు టిఫిన్ అంటే కొంచెం ఒక దోశనో కొంచెం ఇడ్లీనో అలా వాడి కోసం మాత్రమే చేస్తాం. కానీ మళ్ళీ మేము అన్నమే తింటామన్నమాట. అందుకు నాకు టిఫిన్స్ కొంచెం తక్కువ అనమాట. ఉన్నా కూడా నేను అన్నం రెండు కలుపుకొని తింటా కానీ ఉత్త టిఫిన్ తిని అయితే ఉండలేను అనమాట. కొంచెం అన్నం తినే ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పొద్దున్నే పాస్తా కొంచెం పెట్టుకున్నాను అనమాట. నేను ఎప్పుడు తినలేదు, చెయ్యలేదు అనమాట. పాస్తా అయితే మా అక్క పక్కన ఉడకబెట్టేసి బాగా అది బంక బంక ఉంటుంది అనేసి వడేసింది అనమాట. వడేసి పైన మళ్ళీ చల్లనీళ్ళు వేసేసి కొద్దిసేపు ఉన్నిచ్చి మళ్ళీ ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసి బాగా ఏగనిచ్చిన తర్వాత పాస్తా వేసి పైన మసాలా వేసింది అనమాట. అంతే అనమాట. లైట్గా కొంచెం కారం తక్కువ వేసింది అనమాట, పిల్లలు తినే పని కదా అని. నాకైతే బాగున్నాయి కానీ మా రెడ్డి బాగా అలవాటు పడిపోయినాడు అనమాట అక్క వాళ్ళ ఊరి దగ్గర ఉండి. ఇంకా ఇక్కడ తింటున్నాం అనమాట. అక్క నేను మా అమ్మ తినిందనమాట. తర్వాత ఇక్కడ వచ్చి మధ్యాహ్నానికి మా నాన్న బేస్మెంకలు కొట్టినాడు అనమాట. నిన్న ఏటను కోసినారని చెప్పినాను కదా, అస్సలు అన్సీజన్ అండి ఇప్పుడు. అంటే ఈ టైంలో ఏటలు కోసుకున్నామంటే అస్సలు ఎండవు అనమాట, పురుగులు పడతాయి కూడా. మా నాన్న అంటున్నాడు అనమాట, ఇలాగే ఎండకుండా ఉంటే ఇవి ఖచ్చితంగా ఏదో వాటిల్లో ఏదో సన్న సన్న పురుగులు పడతాయంట సిగలల్లో. ఇక్కడైతే అసలు ఏంది అసలు పొద్దున నిన్నంతా తాటి మీదనే ఉన్నాయన్నమాట. అంటే తాడి మీదనే కండలన్నీ తాడి మీదనే వేసినాము. ఈరోజు పొద్దున తీసేసి ముక్కలు ముక్కలు ఇలా సన్నగా కోసేసి వేసిందనమాట. మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే గాలి అయితే అసలు బడ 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 అని ట్రైన్ పోతే సౌండ్ ఎలా వస్తుంది అలా పెడుతుంది అనమాట. దబ్బ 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 అసలు వేసిన బట్టలు ఉండలేదు తాడిపైన, అసలు బయట గాలికి ఏం ఉండడం లేదనమాట. అంత గాలి పెడతానే కూడా గాలికి ఇది ఈగలు పక్కకే పోలేదనమాట. సీఎల్లోనే ఉన్నాయన్నమాట మొత్తం. సీఎల్ అయితే అంతగా అస్సలు ఎండలేదనమాట. నేను 2 డేస్ నుండి మామూలుగా ఈ సీఎల్ ఎండాలంటే సీజన్ వచ్చేసి మార్చి ఏప్రిల్లో ఆ 2 నెలల్లో అయితే ఎండలు ఎక్కువ పెడతాయి, సీఎల్ బాగా ఎండుతాయి అన్నమాట.
ఇప్పుడు ఎంత ఎండ పెడుతుంది, ఎండకు గాలికి గాలికాలం ఈగలు జాచి అనమాట. అసలు ఆ ఈగలు ఫ్యాన్ కింద వేసామన్నమాట. కట్ చేసి ఇంకా తినేటి కదా కొంచెం నీట్గా ఎండాలి కదా అనేసి మా అమ్మ వాళ్ళు అయితే కోసుకోరండి. అదే గంగమ్మకు కొంచెం అనుకున్నారనమాట, బాగాలేనప్పుడు గంగమ్మకి ఆటను పెట్టుకుంటామని అందుకోసం అయితే కోసుకున్నారనమాట. అవి తట్టలే ఎంకలు అనమాట. ఇవి పక్కన సీయలు ఫ్యాన్ పైన మా కింద నాడుతుంది, కిందనే ఫ్యాన్ పక్కనే పెట్టినామన్నమాట ఎండుతాయి. అయినా కూడా ఈగలు వాళ్తానే ఉన్నాయి అనమాట. ఇవి ఇట్లా ఎండకుండా ఉండేసరికి పురుగులు పడతాయి, తొందరగా ఎండుకొని తొందరగా తినేసేయాల, పనికిరాదు ఈ సీయలు అంటున్నాడు అనమాట మా నాన్న. నేను చూడండి దయ్యం మాదిరి ఇప్పుడు నిద్రపోయి లేచా అనమాట. పడుకొని పడుకొని మా అక్క మధ్యాహ్నంకు వంట కూడా చేసేసింది. మా అక్క నిందంటే లేయడం తినడం, మా అక్క అన్నీ సర్ది పెట్టడము, ఏడనుండే పిల్లల బట్టలు అన్నీ ఉతకడము, ఇలా ఏదో ఒక పని చేస్తానే ఉంటుంది అనమాట. నేను ఇప్పుడు లేచాను అనమాట నిద్రపోయాను చెప్పు. మా సుమ కొంచెం వీడియో తీమ్మ ఒట్టిసీళ్ళు అందుకు కోసేటప్పుడు అంటే తీసిందనమాట కొంచెము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ రోజు పనికి వెళ్తుంది కదా, మిరపకాయలు కోయను. పండ్లు అన్నీ చూడండి, మామూలుగా పండ్లు రోజు తెచ్చిన పండ్లు కూడా అసలు ఎండలేదనమాట. ఈ మధ్య ఎండలు తక్కువ కదా, గాలి ఎక్కువ పెడుతుంది అనమాట. ఎండలు చాలా తక్కువ. ఇంకా కొన్ని బండ మీద, కొన్ని పచ్చిగా ఉండేటి కింద ఒక 3 ఐటాలుగా వస్తుంది అనమాట. కొంచెం బాగా ఎండినట్టు ఒక పక్క. ఇవన్నీ ఇలా తొట్టాలు తీసేసి కారం పొడి ఆడించుకొని ఒక సంవత్సరం అంతా నిల్వ చేసుకుంటాం అనమాట. మేము కారం పొడి అయితే అస్సలు కొనమన్నమాట. ఇంకా ఎవరి ఊరికి వాళ్ళమైతే రెడీ అవుతున్నాం అనమాట. ఓ పక్క అక్క వాళ్ళు అయితే రెడీ అయిపోయినారు. అక్క హేమ చూడండి బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోతుంది అనమాట. అస్సలు ఆమెకి ఎవ్వరు చేయని అవసరం లేదనమాట. జడ వేస్తే చాలు మేకప్ అవుతుంది మొత్తం. ఐబ్రోస్కి ఐలైనర్ వేసాది, లిప్స్టిక్ వేసాది, మళ్ళీ గాజులు వేసాది, మ్యాచింగ్ దండ వేసాది, మళ్ళీ పువ్వులు అన్నీ తెచ్చుకుంటుంది అనమాట. అన్నీ పెట్టించుకుంటుంది, నీట్గా రెడీ అయిపోతుంది అనమాట. లంగా జాకెట్లు ఎక్కువ హేమాకు అనమాట. సుమా రెడీ అయిపోయింది, అక్క బావ అందరు రెడీ అయిపోయినారు అనమాట. తినేసినారు, బేస్మెంకలు చేసింటే అందరం తిన్నామన్నమాట. తినేసి ఇలా 3:30 అలా టైం అయితే అయిందనమాట. రెడీ అయిపోయినారు వీళ్ళైతే, బయలుదేరుతున్నారు అనమాట అక్క వాళ్ళు. హేమ వచ్చేసి నాకు ప్రతీది ఇస్తుంది అనమాట. పిన్ని గాజులు తీసుకో పిన్ని, దండ తీసుకో పిన్ని, నువ్వు పెట్టుకో పిన్ని, పెట్టుకో పిన్ని అని ప్రతీది నాకు ఏం తెచ్చుకుని ఇస్తుంది అనమాట. అయితే ఏం అడిగినా ఇస్తారండి నాకంటే. కొందరు పిల్లలు ఇయ్యరు కదా, కానీ అట్లా కాదనమాట. హేమ నాకు అది కావాలా హేమ అంటే తీసుకో పిన్ని తీసుకో పిన్ని అని ఇచ్చేస్తారనమాట. మొహమాటం లేదు. నేను అమ్మ కన్నా ఎక్కువ అనమాట వాళ్ళకు, ఒక తల్లి కన్నా ఎక్కువ. నాకు కూడా అంతే ఇష్టం అనమాట. మా అక్క పిల్లలు అంటే ఇద్దరు చాలా మెచ్యూర్గా బిహేవ్ చేస్తారనమాట. అంటే చాలా పద్ధతిగా ఉంటారనమాట. మా అక్క పిల్లలు అంత పద్ధతిగా పెంచిందనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళైతే బయలుదేరినారనమాట ఊరికి. మేము ఇక్కడ వచ్చేసి ఓ పక్క రెడీ అయిపోయినాం అనమాట. ఇంకా బస్సుకు వెళ్దాంలే మా పిల్లలతో కుదరలే అనేసి. ఇక్కడ మా రెడ్డిగాడు మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు అనమాట. నీకు దండం పెడతారని దండం పెడుతున్నాను. ఈ మధ్య రోజు నేను తోటలోకి పోయి పోయి కొంచెం బ్లాక్ అయిపోయినా అనమాట.
నా కలర్ మామూలుగా యాక్చువల్గా అయితే ఇది కాదనమాట. ఒక 4 డేస్ ఇంటికి అన్నీ అంటే మళ్ళీ కలర్ వచ్చేస్తాను అనమాట. ఇంకా మా ఊరికి అయితే వెళ్తున్నాం కదా, ఇంకా మా ఊరి నా పొలం వీడియోస్ ఇవి వస్తాయండి. కానీ ఈ సిచ్యువేషన్లో మనము అందం అది ఇది అనుకుంటే కుదరదు కదా. మనం పిల్లలకు 10 రూపాయలు సంపాదించుకోవాలంటే కష్టపడాలన్నమాట. కష్టపడాలంటే ఇవన్నీ వదిలేసేయాలన్నమాట. ఇవన్నీ ఎప్పుడు పెళ్ళైనాక పిల్లలు పుట్టక ముందు ఇవన్నీ అనమాట చూసుకోవాల్సింది. ఇప్పుడు ఏముండవు. 10 రూపాయలు లెక్క సంపాదించుకున్నామా లేదా అనమాట. మా అమ్మ మా నాన్న అయితే గొర్రెల దగ్గర పోయి వచ్చినాడు, దిగారు కూర్చో ఉన్నారు చూడండి.
నువ్వు ఎద్దో మన ఇద్దరం తీస్తున్నాం వీడియో బాగుంటుంది.
మేము ఒక్కొక్కరు పోతా అంటే నన్ను అయితే ఉండమన్నారు అనమాట.
ఇట్లా స్టైల్గా
నేను ఎప్పుడు ఉండను అనమాట. రేపు మళ్ళీ మందు కొట్టుకోవాలి, మడ వేసుకోవాలి, నేను పోతున్నాను అంటే ఉండు మా, నిన్ను వచ్చిన 2 రోజులు ఉండి మళ్ళీ పోదులే పిల్లలను తోలుకొని.
ఇట్లా స్ట్రైట్గా పెట్టి ఇట్లా తీసినామంటే చూడు ఎంత బాగా కనపడుతున్నామో. ఆడ చూడు, అద్దంలో చూడు, అద్దంలో
మనకు తోటలో పని ఉంది కదా, ఒక్క నిమిషం కూడా ఉండలేదన్నమాట. నేను వెళ్తాలేనా నాని. ఇంకా రెడ్డికి స్కూల్ ఉంది కదా, ఒక 4 డేస్ ఇక్కడికే పంపించినాను.
అద్దంలో ఇద్దరం బాగా కనపడుతున్నాంలే. మళ్ళీ పాప ఓ అన్నే పెట్టుకో.
రెడ్డిని కూడా స్కూల్కి పంపించేసేయాలి. ఇంకా సోమవారం కదా, ఇంకా రేపటి నుంచి అయితే రెడ్డిని స్కూల్ పంపించాలనేసి టఫటా రెడీ చేసి పటాఫటా బస్కి అయితే మా ఊరికి అయితే వచ్చేసినాం అనమాట.
అదో అద్దంలో చూడు ఎంత బాగున్నామో. అదో ఆడ చూడాలి, పైన చూడాలి అద్దంలో.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒర్రే ఆవారా అదవ్వా.
అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి friends. Thank you so much చూసినందుకు. మా చిన్నోడు నేను రెడ్డి రెడీ అయ్యి మా ఊరికి వచ్చేసినాం. Thank you so much. Bye friends.